ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా హన్మకొండలోని రెడ్ క్రాస్ భవన్లో రెడ్ క్రాస్ పాలకవర్గం రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ రెడ్ క్రాస్ అధ్యక్షులు సిక్తా పట్నాయక్ జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ముందుగా రెడ్ క్రాస్ సొసైటీలోని జనరిక్ మందుల షాపు, తలసీమియా సెంటర్ను సందర్శించి పిల్లలతో మాట్లాడి వారి బాగోగులు తెలుసుకున్నారు. తలసీమియా బాధితులకు పండ్లు పంపిణీ చేశారు. తలసీమియా వ్యాధిగ్రస్తులకు రెడ్ క్రాస్ అందిస్తున్న సేవలకు పాలకవర్గాన్ని అభినందించారు. సందర్భంగా సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ హనుమకొండ రెడ్ క్రాస్ సొసైటీ రక్త కేంద్రం, thalassemia centre, generic medical shop నిర్వహణలో రాష్ట్రంలోనే ద్వితీయ స్థానంలో ఉందని అన్నారు.
అండ్ రెడ్ క్రాస్ కోసం మీలాంటి వాలంటీర్స్, బ్లడ్ డోనర్స్ కావచ్చు, or different type of willing individuals and members, మీరందరి అంటే role is very very important. So I'm extremely happy today to felicitate all of you. You are the real heroes because మీ వల్లనే ఇప్పుడు కలెక్షన్ నెంబర్ చూస్తే, జస్ట్ అఫ్ కోర్స్ మీరే you must clap for yourself because మేము నంబర్స్ కూడా చూసాము. లాస్ట్ త్రీ ఇయర్స్ నంబర్స్ ప్రతి సంవత్సరం ఎయిట్ థౌసండ్ ప్లస్ కలెక్షన్స్ ఉన్నాయి, ఎయిట్ థౌసండ్ ప్లస్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మే నెల వరకు చూస్తే ఆల్మోస్ట్ మోర్ దెన్ హాఫ్ వరకు వచ్చారు. I think April నెలలో election maybe elections here is giving to the children is unbelievable. Only three centers ఉన్నాయి, హైదరాబాద్, మంచిర్యాల అండ్ ఇక్కడ. అండ్ జస్ట్ నా నిజామాబాద్ కూడా ఓపెన్ అయింది. బట్ ఫర్ దెమ్ ప్రతి ఫిఫ్టీన్ డేస్, ప్రతి వన్ మంత్, ప్రతిసారి ఒక సెషన్ షెడ్యూల్ చేసుకుని ఇక్కడ ట్రాన్స్ఫ్యూజన్ తీసుకోవడం free of cost is such a wonderful service. So I hope that ఇంకా many more you know this type of strengthening activity.